బెంగళూరు హైవే చూడండి, మనకి బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో ఉండే ఈ వెంచర్ అండి ఇది. మనకి చాలా కనెక్టివిటీ చాలా దగ్గర ఉంది. ఆ వెహికల్స్ మనకు కనిపిస్తున్నాయి కదా. ఈ ఈ చూడండి, అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అయిన ఇల్లు హౌసెస్ ఉన్నాయి. ఉమ్, ఇదంతా కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి హైవే ఫేసింగ్కి. హైవే ఫేసింగ్లో మనం ఉన్న ఈ వెంచర్ చూడండి, అద్భుతంగా డెవలప్మెంట్ అయినాయి. అండ్ ఇవన్నీ కూడా సిక్స్ మంత్స్లో డెవలప్మెంట్ చేశారండి. ఇది ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్ట్. ఇది మనకి MUDA approveds and RERA approveds and bank loan availability ఉంది. మనకి బ్యాంక్ లోన్ మనకి సెవెంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ ఉంది. మనకి ఇక్కడ చూస్తే పోలేపల్లి సెజ్ మీకు చూపిస్తాను జూమ్ చేసి. ఇవ్వండి, థౌజండ్ ఏకర్స్లో పోలేపల్లి సెజ్ అండి ఇది మనకి. సో హైవే ఫేసింగ్ దగ్గర మనకి చూడండి ఈ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది హైవే ఫేసింగ్ చాలా దగ్గర ఉండే ఈ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ వెంచర్ ఇది చాలా అద్భుతంగా ఉంది. Thirty three feet roads, forty feet roads, underground electricity and underground drainage. And వీటితో పాటు చూసుకుంటే మనకి ప్రతి ప్లాటింగ్కి స్టోన్స్ ఇవ్వడం జరిగింది, నెంబర్ ఇవ్వడం జరిగింది అండ్ వాటర్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత నీట్గా ఉందో వెంచరు, చాలా అద్భుతమండి. అండ్ కాంపౌండ్ వాల్ మనకి, అండ్ చూడండి కాంపౌండ్ వాల్ కూడా గ్ర- మనకి అంత నీట్గా కట్టించారు చూడండి. కాంపౌండ్ వాల్ చాలా వైట్ కలర్ వేసేది పెయింటింగ్ అంతా కూడా. కాంపౌండ్ వాల్ మనకి ఇది టూ గేట్స్ ఉన్నాయండి మెయిన్ రోడ్కి, టూ గేట్స్. ఈ టూ గేట్స్ మనం చూసుకోండి, ఇది సెకండ్ గేటు. అండ్ మనకి ఆర్చ్ కనిపిస్తుంది చూడండి అక్కడ ఆర్చ్. ఈ ఆర్చ్ అనేది ఫస్ట్ గేట్, మెయిన్ గేట్ అది. సో చూడండి ఎంత అద్భుతంగా చేశారు ఈ వెంచర్. ఇరవై ఐదు ఎకరాలు ఈ వెంచర్కి మూడు పార్కులు ఇవ్వడం జరిగిందండి. ఈ పార్కులు కూడా మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు. And underground drainage, underground electricity and వీటితో పాటు చూసుకుంటే మనకి అండర్ గ్రౌండ్ వాటర్ లైను. వీటితో పాటు చూసుకుంటే మనకి చూడండి మంచి డెవలప్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. వీధి చూడండి మన thirty three feet roads, forty feet roads అండి, B T roads. And street light చూడండి మనకి ఎంత అద్భుతంగా చేసి ఇచ్చారో. ఇదంతా డెవలప్మెంట్ కూడా సిక్స్ మంత్స్లో జరిగిందండి మనకి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా మనకి కట్టేసి ఇవ్వడం జరిగింది. చుట్టూ వైట్ పెయింట్ వేసి కనిపిస్తుంది కదా మనకి ఇది. ఇది చుట్టూ కాంపౌండ్ వాల్ అండి, గేటెడ్ కమ్యూనిటీ. చూడండి ఇక్కడ మనకి ఇదంతా ఆర్ వన్ జోన్లో ఉందండి వెంచరు. సో ఫ్రీ జోన్ అండి ఇది. మనకి హై రేంజ్ బిల్డింగ్స్ కూడా కట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ మనకి చూస్తున్న ఈ కమాన్ ఎంట్రన్స్ అండి, టూ గేట్స్ ఉంటాయి. ఇది మన హైవే ఫేసింగ్ చూడండి, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది అంతా హైవే ఫేసింగ్ అండి. చూడండి చాలా అద్భుతంగా ఉందండి. ఈ వెంచర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. అండ్ అప్రూవల్స్ అనమాట, ముడా మున్సిపాలిటీ కదా మనకి. సో ఇది ముడా అప్రూవల్స్ అనమాట. వీటితో పాటు RERA approvals and bank loan availability ఉంది. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఇస్తున్నారు మనకి బ్యాంక్ లోన్. చూడండి హైవే ఫేసింగ్ చాలా దగ్గర, మంచి లేఅవుట్ ఇది. సో ఇలాంటి లేఅవుట్లో మనం ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, ఇలాంటి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి. అండ్ పోలేపల్లి సెజ్జి మనకి థౌజండ్ ఎకర్స్లో ఉందండి. ఈ పోలేపల్లి సెజ్జిలో మనకి టూ హండ్రెడ్ మీటర్స్లో పోలేపల్లి సెజ్ ఉంది. సో మనకి ఈ వెంచర్కి మంచి రేట్ అనేది వస్తుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉండే వెంచర్ అండి ఇది.